నమస్కారం. నా పేరు శ్రీరామ్ శర్మ. అమెరికాలో ఒక అమ్యూజ్మెంట్ పార్క్లో ప్రమాదవశాత్తు చనిపోయిన ఒక టీనేజర్ కుటుంబానికి 2624 కోట్ల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని ఒక కోర్టు ఆదేశించింది. ఫ్లోరిడాలోని ఒక కోర్టు తీర్పిచ్చింది. ఒక ఫుట్బాల్ టీంలో ఒక రైడ్ ఎక్కి చనిపోయిన కుర్రాడి ఫ్యామిలీకి నష్టపరిహారం చెల్లించాలని కోర్టు తీర్పిచ్చింది. ఒక కోర్టు తీర్పిచ్చిన నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి ఈ విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. చూసారా, ఒక టీనేజర్ చనిపోతే ఇంత డబ్బు ఇవ్వాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదే భారతదేశంలో అంటే అన్నీ ఆలోచిస్తారు. అది అమెరికాకి భారతదేశానికి ఉన్న డిఫరెన్స్. Thank you. నమస్కారం. నా పేరు శ్రీరామ్ శర్మ. అమెరికాలో ఒక అమ్యూజ్మెంట్ పార్క్లో ప్రమాదవశాత్తు చనిపోయిన ఒక టీనేజర్ కుటుంబానికి 2624 కోట్ల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని ఒక కోర్టు ఆదేశించింది. ఫ్లోరిడాలోని ఒక కోర్టు తీర్పిచ్చింది. ఒక ఫుట్బాల్ టీంలో ఒక రైడ్ ఎక్కి చనిపోయిన కుర్రాడి ఫ్యామిలీకి నష్టపరిహారం చెల్లించాలని కోర్టు తీర్పిచ్చింది. ఒక కోర్టు తీర్పిచ్చిన నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి ఈ విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. చూసారా, ఒక టీనేజర్ చనిపోతే ఇంత డబ్బు ఇవ్వాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదే భారతదేశంలో అంటే అన్నీ ఆలోచిస్తారు. అది అమెరికాకి భారతదేశానికి ఉన్న డిఫరెన్స్. Thank you.